హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Ramyarajesh. ఈరోజు నేను చుక్కకూర టమాటా ఎండు రొయ్యలు ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. చాలామంది ప్రిపేర్ చేసుకుంటారు. ఈరోజు మనం ప్రిపేర్ చేసుకుందాము. అది ఎలానో ఇప్పుడు చెప్తాను. ముందుగా నేనైతే కడాయిలో ఆయిల్ హీట్ చేసుకొని పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొంచెం జీలకర్ర కూడా వేసుకొని నేను ఫ్రై చేసుకుంటున్నానండి. మీకు వీలైతే అందులో పోపు దినుసులు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేసుకోవటం లేదు. ఇది బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగానే కడిగి పెట్టుకొని కట్ చేసుకున్న చుక్కకూర మొత్తాన్ని ఈ విధంగా వేసుకోవాలండి. చుక్కకూర అనేది ఎక్కువసేపు టైం పట్టదండి మగ్గడానికి. మనం ఒక 2 నిమిషాలు మూత పెట్టి వదిలేస్తే ఊరికనే మగ్గిపోతుందండి. ఆ చుక్కకూరలో ఉన్న వాటర్ మొత్తం వచ్చేస్తాయి. మనం స్పెషల్గా మళ్ళీ వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. ఒక 2 నిమిషాలు మనం మూత పెట్టుకుందామండి. ఇప్పుడు ఒకసారి ఓపెన్ చేసి చూస్తే కొంచెం ఇంకా ఆకు అనేది మగ్గాలండి. ఇంకొక 2 నిమిషాలు అయితే మనము మగ్గించుకోవాలండి. చూస్తున్నారు కదా అక్కడ వాటర్ అనేది ఎలా వస్తున్నాయో. ఈ విధంగానే మొత్తం ఆకు మొత్తం మగ్గిపోవాలండి. ఒక 2 నిమిషాలు అయితే మనం మూత పెట్టుకుందాము. చూసారా, ఒక 2 నిమిషాల తర్వాత మొత్తం ఆకు అనేది మగ్గిపోయి వాటర్ అనేది ఈ విధంగా వచ్చేసాయి కదా. ఇప్పుడు మనము ఒక 2 టమాటాలు కట్ చేసుకొని వేసుకుందామండి. ఈ టమాటాలు అనేవి బాగా మగ్గాలండి. ఒకసారి కలుపుకొని ఇప్పుడు వీటిలో మనము పసుపు, కారం, ఉప్పు అనేవి వేసుకొని బాగా కలుపుకోవాలండి. అవి పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. అలాగే ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ఎండు రొయ్యలు కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుందాం మొత్తాన్ని. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కంటిన్యూస్గా ఒకసారి గరిటె పెట్టి ఒక 2 నిమిషాలు కలుపుకుంటే ఆల్మోస్ట్ కర్రీ అనేది మనకి రెడీ అయిపోతుందండి. చూసారు కదా, కర్రీ రెడీ అయిపోయింది. మీకు కూడా ఈ కర్రీ నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.